అయితే ఇప్పటికీ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, అన్న 80కి 80 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలా వద్దా అని. సో దీని గురించి యాక్చువల్గా నేను వీడియో చేయాలా వద్దా అని చూసినాను. ఓకే, వాళ్ళకైతే డౌట్ ఉంది కదా, ఒకసారి క్లియర్ చేద్దామని చెప్పేసి చేసినాను. అంటే ఇలా 80కి 80 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం వల్ల నెగిటివ్ ఎక్కువ అయినా కానీ ఏమన్నా ప్రాబ్లమా, సో నార్మలైజేషన్లో ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, cut off ఏ విధంగా చేంజ్ అవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఈరోజు చూసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే అసలు 80కి 80 క్వశ్చన్స్ పెట్టాలా వద్దా అని డౌట్ మనకి ఎందుకు వస్తుందంటే, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ సిస్టమ్ ముందు కూర్చున్న తర్వాత నీకు వచ్చిన క్వశ్చన్లు అయితే పెడతావు. ఫస్ట్ జీకే కానీ, ఆ తర్వాత రీజనింగ్ కానీ, ఆ తర్వాత మ్యాథ్స్ కానీ, ఆ తర్వాత ఇంగ్లీష్ కానీ, ఇలా అన్నీ పెట్టుకుంటూ పోతావు. జీకేలో నువ్వు కొన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేస్తావు, తెలియని క్వశ్చన్స్ ఏం చేస్తావు, హోల్లో పెడతావు. అక్కడ మనకు ఒక బ్లూ కలర్ అనుకుంటా, బ్లూ సంథింగ్ ఏదో కలర్ ఉంటే అది హోల్లో పెట్టుకుంటావు. ఆ తర్వాత అన్నీ కూడా అలా హోల్లో పెట్టుకుంటావు. రీజనింగ్లో ఏంటంటే రీజనింగ్ కూడా చాలా కొన్ని కన్ఫ్యూజింగ్గా టైం అయితే టేకెన్ చేసుకుంటాయి. బట్ అక్కడనైతే టైం చూసుకోండి, ఎందుకంటే వచ్చిన ఒక క్వశ్చన్ రాలేదు అంటే ఒక క్వశ్చన్కి మీకు ఓకేనా. సో ఎందుకంటే ఒక క్వశ్చన్కి ఎక్కువ టైం తీసుకున్నాం అనుకో అక్కడే ఉండిపోతాం. కాబట్టి మీరు దాదాపు ఒక్క నిమిషం కూడా చాలా లేట్, అది అక్కడి వరకు అయితే ఉండకండి, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. సో రీజనింగ్ పెడుతూ ఆ తర్వాత మ్యాథ్స్ కూడా కొన్ని పెడతావు నువ్వు, లేదంటే ప్రివ్యూ కోసం కొన్ని చూసుకుంటావు. ఆ తర్వాత ఇంగ్లీష్ కూడా కొన్ని పెడతావు, ప్రివ్యూ కోసం చూసుకుంటావు. అలా పెట్టిన తర్వాత నువ్వు ఒకసారి కౌంట్ చేసుకో నీ స్కోర్ ఎంత వచ్చిందని. స్కోర్ ఎంత వచ్చిందని కౌంట్ చేసుకుని పైన నీకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా అని. ఎందుకంటే మనకు పక్కన ఏ సబ్జెక్ట్కి ఎన్ని అటెంప్ట్ చేసినానో, ఏ సబ్జెక్ట్కి ఎన్ని అటెంప్ట్ చేసినా అని మనకు డిస్ప్లే అవుతుంది. సో నువ్వు ఆల్రెడీ ఫస్ట్ అటు పక్కకు చూడకుండా అన్నీ పెట్టుకుంటూ పోతావు. సడన్గా చూసేసరికి ఏంటంటే తక్కువ స్కోరు వచ్చింది అని అనిపిస్తుంది, ఓకేనా. అరే ఇన్ని ఇన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన ఏంది, సో నాకు ఎక్కువ స్కోర్ కావాలని అప్పుడు నీ థాట్ ఏమనిపిస్తుంది అంటే టైం కూడా అప్పుడు అయిపోతుంటుంది. సో నువ్వు అప్పుడు ఏం చేస్తావు, అన్ని క్వశ్చన్స్ కటకట ఒత్తుకుంటూ వెళ్ళిపోతావు. సో అప్పుడు అన్ని క్వశ్చన్స్ ఏం చేస్తావు, టకా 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 ఒత్తుకో ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోతావు. సో కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే మన క్వశ్చన్స్ అనేవి ఎక్కువ అయిపోతుంది. సో అలా చేయడం వల్ల ఏమైనా ఇంపాక్ట్ పడుతుందా? సో మీకు ఉన్న డౌట్ అదే కదా. ఎందుకంటే ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ 40 నుంచి 50 పెడతావు. సో ఇంకో 30 ఏంటంటే కొన్ని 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 క్వశ్చన్స్ తెలిసినే ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ బయటికి అయినాక నాకు ఈ క్వశ్చన్ చూసినాను, సో అసలు ఇది పెట్టేది ఉండే, ఇదే ఆన్సర్ నాకు తెలుసు కానీ నేను పెట్టలేదు ఎందుకంటే నెగిటివ్ ఉంది అని ఆ థాట్ వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారు, సో అన్నీ పెట్టుకుంటూ పోదామని చెప్పేసి అనుకుంటారు. ఫస్ట్ ఏంటంటే మీ మైండ్ సెట్లో ఒక క్వాలిఫై స్కోర్ అయితే చూసుకోండి. ఇప్పుడు ఏదైతే సపోజ్ ఓబీసీకి 40, ఇంకా మిగతా కేటగిరీకి 35 ఇట్లుంటాయి కదా, క్వాలిఫై కోసం చూసుకుంటారా. ఓకే, ఇప్పుడు సపోజ్ ఓబీసీకి ఎగ్జాంపుల్ ఓబీసీకి చెప్తున్నాను. సో 40కి క్వాలిఫై అనుకో. సో నువ్వు క్యాలిక్యులేట్ చేసుకుంటావు ఆల్రెడీ. ఇప్పుడు 80కి ఎంత, ఒక 25 30 పెట్టినాను. సో ఓకే, నాకు 50 దాటేటట్టున్నాయి. సో 50 దాటితే ఏంటంటే నీకు నీ స్కోర్ ఇది 50, cut off ఏమో 40, 50 దాటితే నిన్నేంది రన్నింగ్ పిలుస్తాడు, ఓకేనా. సో ఈవెంట్స్కి అయితే పిలుస్తాడు రన్నింగ్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సరే వచ్చేది ఎండాకాలం అసలే గుర్తుపెట్టుకోండి, రన్నింగ్ అయితే చాలా ఇంపాక్ట్ చూపెడుతుంది మీకైతే. సో ఎవడైనా తుప్పు తుట్టరు కాడ అందరు వీకిరు అనుకో, డెఫినెట్గా మనల్ని పిలుస్తాడు. మెడికల్కి అయితే పక్కా పిలుస్తాడు. సో మెడికల్కి పిలిచినాక అక్కడ కూడా ఎవరు లేరనుకో, ఈ రన్నింగ్లోనే కొట్టుకపోయారు అనుకో, సో నీకు జాబ్ వస్తుంది, ఆ తాడుతోటి ఉండు, ఓకేనా. సో అలా ఉన్న తర్వాత ఏంది, ఓకే ఓకే 50 వరకు వచ్చినాయి. ఆ తర్వాత నువ్వు సెకండ్ అటెంప్ట్కి వెళ్తావు కదా, ఒకసారి చూసుకుంటూ వెళ్తావు కదా. సో అప్పుడు ఏంటంటే నీకు ఆల్రెడీ తెలుసు, నాకు చూసినా అనిపించినవి ఖచ్చితంగా పెట్టాయి.
ఇప్పుడు ఏంటంటే cut off కంటే ఒక 10 కాదు ఒక 20 ఎక్కువ వచ్చినాయి అనుకో, ఆ థాట్లో ఉన్నావు అనుకో, సరే ఉంచేసి అట్లనే. లేదు నా cut off ఇప్పుడు 40కి 40 వచ్చినాయి, 40కి 42, 45 ఇట్లనే వచ్చేటట్టు ఉన్నాయి అంటే నువ్వు అన్నీ అటెంప్ట్ చేసుకోవడానికి ట్రై చేయి. సో మరి అందరు అటెంప్ట్ చేయాలా అంటే అందరు కూడా చేసుకోవచ్చు, బట్ దాని ఇంపాక్ట్ ఏ విధంగా నేను చూపెడతాను. బట్ ఫస్ట్ మీ థాట్లో ఏముండాలంటే cut off అయితే క్రాస్ అవుతున్నామా, ఓకే కొంచెం సేఫ్ జోన్లో ఉన్నాం, ఇంకొన్ని పెట్టడానికి ట్రై చేయండి. సో లేదు అంటే అన్ని క్వశ్చన్లు పెడతా అంటే పెట్టు, అది ఎప్పుడు నీకు మరీ తక్కువ cut off అంతా స్కోర్ కూడా రాలేదు అంటే పెట్టేసి, ఓకేనా. సో ఇప్పుడు చాలామంది చేసేది ఏంటంటే ఇప్పుడు 80కి 80 పెడితే, సో దీంట్లో ఏంటంటే సరే ఓకే నువ్వు ఈ 40కి 50 వస్తున్నాయి, సో 40కి అంటే నా కట్ ఆఫ్కి 40 కదా, సో దానికంటే ఒక +10 50 వచ్చేటట్టున్నాయి. సో ఇంకొన్ని పెడతా అంటే అప్పుడు నువ్వు కొన్ని అటెంప్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకు స్కోరు cut off ఎక్కువ ఉంటే ఛాన్స్ క్రాస్ కావచ్చు, కాబట్టి అప్పుడు ఎక్కువ పెట్టడానికి ట్రై చేయి. సో ఇలా ఒకవేళ సపోజ్ నేనే ఉన్నా 80కి 80 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినాను, సో నా ఇంపాక్ట్ ఇప్పుడు ఏ విధంగా చూపెడుతుందో చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నా ఫ్రెండ్ గాడు ఉన్నాడు, లేదా నువ్వే ఉన్నావు, నీ ఫ్రెండ్ గాడు ఉన్నాడు. నువ్వేంటంటే 80 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినావు, నీ ఫ్రెండ్ గాడు 60 క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేసిండు, ఓకేనా. సో దీంట్లో నీకు నెగిటివ్గా 85 స్కోర్ వచ్చిందనుకో, 85 లేదా 90 వచ్చిందనుకో, నీ ఫ్రెండ్ గాని కూడా సేమ్, అసలు నెగిటివ్ పెట్టలేదు మీ ఫ్రెండ్ గాడు, ఏదో రెండో మూడో పెట్టిండు, సో వానికి కూడా సేమ్ స్కోర్ వచ్చింది. అంటే ఇక్కడ మీ ఇద్దరు ఏంటంటే ఇద్దరికి స్కోర్ సేమ్ వచ్చింది, కానీ ఇక్కడ నెగిటివ్ ఎవరెక్కడ చేసిండు, ఎక్కువ చేసిరు, నువ్వు నెగిటివ్ ఎక్కువ చేసినావు ఇక్కడ. సో వాడు మీ ఫ్రెండ్ గాడు ఏం చేసిండు, నెగిటివ్ తక్కువ చేసిండు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అక్యూరసీ చూస్తాడు, వీళ్ళిద్దరిని ఈక్వల్ చేస్తాడు. సో ఆ టైంలో ఏం చేస్తాడంటే ఈ Normalation ప్రాసెస్ అయితే చేస్తాడు. ఎవరికైతే నెగిటివ్ ఎక్కువ పెట్టిండో వానికి అక్యూరసీ తక్కువ ఉన్నట్టు, ఎవడైతే నెగిటివ్ తక్కువ పెట్టిండో వానికి అక్యూరసీ ఎక్కువ ఉన్నట్టు. సో ఇందులో స్కోర్ అయితే యాడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నార్మలైజేషన్లో ఎంత స్కోర్ యాడ్ అవుతుంది అనుకుంటారు కొంతమంది. ఏంటంటే Normalation గురించి ఐడియా ఉండదు. సో నార్మలైజేషన్లో ఒక్కొక్కరికి 16 మార్కులు పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి స్కోర్ తగ్గుతుందా అంటే ఎస్, స్కోర్ కూడా తగ్గొచ్చు, బట్ లెస్ ఛాన్స్, ఒక 5 to 10% మాత్రమే ఉంటారు స్కోర్ తగ్గడం. సో దాదాపు అందరికీ యాడ్ అవుతాయి. సో నీకు ఎంత మార్క్స్ యాడ్ అవుతాయి, ఎక్కువ యాడ్ అవుతాయో తక్కువ యాడ్ అవుతాయి అనేది మాత్రం నువ్వు పెట్టే నెగిటివ్ మీద బేస్ అయి ఉంటుంది. సో నేను అందుకే అంటున్నాను 80కి 80 అటెంప్ట్ చేయొచ్చు అంటే చేయొచ్చు, అది నీ ఇష్టం. పెడతావు నువ్వు, ఎక్కువ స్కోర్ వచ్చింది సరే ఓకే 80 స్కోర్ వచ్చింది, నువ్వు 80కి 80 అటెంప్ట్ చేసినా నీకు 80 స్కోర్ వచ్చింది, ఓకేనా. బట్ 80 వచ్చింది, నువ్వు అప్పటి వరకు ఆలోచించినావు, ముందటున్న నువ్వు Normalation గురించి ఆలోచించట్లేదు, ఆ నార్మలైజేషన్లు కూడా నీకు స్కోర్ వస్తున్నాయని నువ్వు ఆలోచించట్లేదు. సో దానివల్ల కూడా నీకు స్కోర్ పెరుగుతుంది, 10 మార్కులు కాదు 15 మార్కులు 16 మార్కులు ఇలా కూడా స్కోర్ యాడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పెట్టండి అంటున్నాను నేను. నీకు 80 పెట్టండి అనట్లేదు, పెట్టద్దు అనట్లేదు. సో బట్ మీరు ఏంటంటే పెట్టేటప్పుడు Normalation కూడా ఆలోచించుకోండి. నార్మలైజేషన్లో అక్యూరసీ కూడా చూస్తాడు. ఒకవేళ ఎక్కువ చాలా నెగిటివ్ ఉంటే అక్యూరసీ అయితే చాలా తక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది, నెగిటివ్ తక్కువ ఉంటే అక్యూరసీ ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంటుందని చెప్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే కొంతమందికి ఉన్న డౌటు, ఈ పార్ట్ ఏ పార్ట్ బి ఉన్నాయి కదా, సో దీన్ని కూడా కన్సిడర్ చేసి మనకి కట్ ఆఫ్ని తీస్తాడా అని అనుకుంటారు. ఎందుకంటే ఆ పార్ట్ ఏ అంటే పార్ట్ ఏ పార్టీ కాదు, అర్థమెటిక్ అండ్ ఇంగ్లీషు. సో అలా చూసి దాన్ని యూస్ ఏంటంటే మీరు ఆ ఇంగ్లీషు అర్థమెటిక్నే పెట్టడానికి ట్రై చేస్తారు.
చేయడానికి ట్రై చేస్తారు. సో మీరు దాన్ని అయితే మైండ్ సెట్లో తీసేయండి. అది ఏంటంటే అర్థమెటిక్ పార్ట్ ఏనో పార్ట్ సినో. సో అదేంటంటే ఇప్పుడు నీకు ఇంకొక అతనికి సేమ్ స్కోర్ వచ్చింది. సో సేమ్ స్కోర్ వచ్చిన తర్వాత వాడు ఏం చేస్తాడు, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ చూస్తాడు. సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చిన తర్వాత నీకు సారీ డేట్ ఆఫ్ బర్త్ కంటే ముందు ఏజ్ చూస్తాడు. అదే ఏజ్ డేట్ ఆఫ్ బర్త్ రెండు ఒకటే కదా. సో చూసి ఆ డేట్ ఆఫ్ బర్త్లో కూడా నీకు మంత్ ఇవన్నీ చూస్తాడు. సో అవి కూడా ఈక్వల్ ఉన్నాయనుకో, అప్పుడు ఏంటంటే థర్డ్గా నీకు ఈ స్కోర్ చూస్తాడు. ఎవరికైతే ఈ అర్థమెటిక్ కానీ ఇంగ్లీష్లో కానీ ఎక్కువ స్కోర్ వచ్చింది, సో ఎవరికి తక్కువ వచ్చింది, సో దాన్ని అప్పుడు చూసి Normalation చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో అది అప్పుడు యూజ్ అవుతుంది, ఇప్పుడేం యూజ్ కాదు. కాబట్టి మరి ఇది దీన్ని అయితే పక్కన పెట్టండి. Normalation గురించి మరి తర్వాత తెలుసుకుందాము. నార్మలైజేషన్లో స్కోర్ అందరికీ యాడ్ అవుతుంది. బట్ ఇప్పుడు మీరు ఆలోచించేది ఏంటంటే క్వాలిఫై కంటే ఎక్కువ స్కోర్ రావాలి. ఫస్ట్ క్వాలిఫై స్కోర్ వస్తే ఏంటంటే మనమైతే ఈవెంట్స్కి వెళ్తాం రన్నింగ్కి. సో క్వాలిఫై కంటే కొంచెం ఎక్కువ ఉంటే ఏంటంటే ఈవెంట్స్ నుంచి మనం మెడికల్ కూడా వెళ్తాం. ఓకేనా? సో కాబట్టి మీరు మంచిగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అయితే ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. అంటే తెలియని కూడా అటెంప్ట్ చేస్తే ఎందుకు అని చెప్పేసి నా ఉద్దేశం. సో వృధాగా పెట్టడం ఎందుకు, తెలియని కూడా టికా టికా పోతడం. సో మీకు 50-50 అసలు కొంచెం ఐడియా ఉండి పెడితే ఏం కాదు, ఎందుకంటే మళ్ళీ మీరు బయటికి వెళ్ళి బాధపడద్దు కదా. ఎందుకంటే నాకు తెలిసిన క్వశ్చన్ నేను పెట్టలేకపోయినా అని బాధపడకుండా ఉండాలి అంటే మీరైతే పెట్టండి. కానీ మరీ తెలియని క్వశ్చన్స్ పెట్టడం ఎందుకు, ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ నాకు తెలుసు. నాకు నార్మలైజేషన్లో అక్యురసీ అస్సలు రాలేదు. నాకు 2-2.5 మార్క్స్ మాత్రం పెరిగినాయి. కానీ మా ఫ్రెండ్స్ అందరికి మాత్రం, మా రూమ్లో ఉన్న ఇంకో అన్నకు మాత్రం 6-7 మార్క్స్ యాడ్ అయినాయి. సో అప్పుడు నాకు అనిపించింది, అరే ఇక్కడనే అంటే అతనికి నాకంటే ఎక్కువ స్కోర్ వచ్చింది. సో అప్పుడే అనుకున్నా, అబ్బా నాకంటే ఎక్కువ రమేష్ అన్న 10-12 మార్కులు ఎక్కువ ఉన్నాడు అనుకున్నాను. సో అక్కడనే ఎక్కువ ఉన్నాడు అనుకుంటే అతనికి ఇంకా నార్మలైజేషన్లో ఇంకా ఎక్కువ యాడ్ అయినాయి మార్క్స్. ఓకేనా? సో అలా అయిపోతుంది. ఎందుకంటే అతని అక్యురసీ ఎక్కువ ఉంది, అతను నెగిటివ్ తక్కువ పెట్టిండు, తెలిసినవి పెట్టిండు, కొన్ని మాత్రం మిస్టేక్ చేసిండు. సో కాబట్టి ముందు కూడా ఇలా ఈ నెగిటివ్ ఇంపాక్ట్ మీరు ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం వల్ల కొంచెం ఇంపాక్ట్ ముందట ఉంటుంది అని తెలుసుకొని అయితే అటెంప్ట్ చేయండి. వృధాగా అన్నీ అయితే తెలియని కూడా పెట్టడం వేస్ట్ అని నేను చెప్తున్నాను. సో కాబట్టి తెలిసినవి అటెంప్ట్ చేయండి, ఫ్రీ మైండ్ సెట్ తోటి అయితే ఉండండి. సో ఎవరికైతే ఈ రోజు ఎగ్జామ్ ఉందో ఈరోజు వెళ్ళిపోతారు. సో వాళ్ళకి వచ్చిన క్వశ్చన్స్ అయితే మనం ఒకసారి చూద్దాము. అయితే కొంచెంమంది డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ షిఫ్ట్లు ఉన్నాయి కదా, ఈ షిఫ్ట్లలో వచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ కావచ్చా అంటే ఎస్ డెఫినెట్లీ కావచ్చు. ఎందుకంటే ఒకరే పేపర్ తయారు చేయరు, చాలామంది పేపర్ తయారు చేస్తారు. సో ఎక్స్పర్ట్స్. సో కాబట్టి ఎంతో మళ్ళీ రిపీట్ క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ క్వశ్చన్స్ ఉంటాయి కదా ఈ షిఫ్ట్ అయ్యి, సో వీటిని ఒకసారి మళ్ళీ చూసుకుంది బెటర్. మీరు ఆ టాపిక్ కాక అలాంటి టాపిక్ ఇంకా ఏ విధంగా సో రిలేటెడ్ టాపిక్స్ చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇస్రో గురించి కానీ డిఆర్డిఓ గురించి అడిగింది అనుకో, సో మనం ఏంటంటే వాటి గురించి ఇంకొంచెం డెప్త్గా చైర్మన్స్ ఎవరు, సో వాటి ఎప్పుడు స్థాపించారు, హెడ్ క్వార్టర్ ఎక్కడ, ఇలాంటివి కొన్ని చూసుకుంటే బెటరు. ఓకేనా? సో హిస్టరీ కూడా ఏ విధంగా అడుగుతున్నారు ఇదైతే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో అంటే ఎగ్జామ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వాటిని అయితే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా అడుగుతుండే ఎగ్జామ్. సో మనం కూడా ఇప్పుడు ఉన్న టైంలో కొంచెం వాటి మీద ఎక్కువ రివిజన్ చేసుకోవడానికి ట్రై చేయండి.
అలా చేసుకుందాం. ఎగ్జామ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత నేను చెప్తాను. ఓకే, ఈరోజు అయితే ఎవరికి ఎగ్జామ్ ఉందో అందరికైతే ఆల్ the best. వాళ్ళు వీడియో చూస్తారో చూడరో తెలియదు, బట్ ఎందుకంటే టైం ఉండే, ఎందుకంటే 11:30 అనుకుంటా, బట్ 10 గంటలకైతే మీరు అక్కడ ఉండండి. సో ఉంటే ఏంటంటే Aadhaar card, 2 passport size photos, admit card ఇది తీసుకుని అయితే వెళ్ళి, సో మనమైతే 1 అవర్ అయితే ముందే వెళ్ళండి. ఇప్పుడే కాదు, నెక్స్ట్ ఎగ్జామ్ ఎవరికి ఉన్నా కానీ సో వాడు ఇచ్చిన టైం కంటే మనం ఇంకా ముందు వెళ్తేనే మనం బెటరు. సో అలా అయితేనే మనం రిజెక్ట్ కావడానికి ఛాన్స్ ఉండదు. సో ఇది అయితే ఈరోజు వీడియో. మీకు ఏమన్నా కొంచెమైనా అర్థమైంది అనుకుంటున్నాను. సో అర్థమైతే సంతోషం, అర్థం కాకుండా మళ్ళీ ఒక వీడియో చేసుకుందాం, నో ప్రాబ్లం. ఫస్ట్ అయితే ఎగ్జామ్ మంచిగా పీస్ఫుల్గా రాయండి, సక్సెస్ అవుతారు, అందరు సక్సెస్ అవుతారు. ఓకేనా? సో ఎందుకంటే ఈ ఇంతలా ప్రిపేర్ అయ్యి మనం అక్కడికి వెళ్ళినామంటే సక్సెస్ కావడానికే కదా. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత చాలామంది వస్తారు. సో వాళ్ళందరూ టైంపాస్గా రాసే వాళ్ళే ఉంటారు. సో మనమైతే ప్రిపేర్ అయ్యి రాసినామనే థాట్ మాత్రం ఎక్కడ వదులుకోకండి. సో నేను అన్నీ ప్రిపేర్ అయినాను అనే మైండ్ సెట్ తోటి ఉంటే డెఫినెట్లీ సక్సెస్ అవుతాం. Thank you for watching. Have a nice day.